హాయ్ అండి, నమస్తే. కవిత వంటగదిలోకి అందరికీ స్వాగతం. ఈరోజు మన స్పెషల్ వీడియో ఏంటంటే కొబ్బరి నూనె మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఎటువంటి కెమికల్స్, ప్రిజర్వేటివ్స్ లేని ఈ కొబ్బరి నూనె ఇంట్లోనే ఈజీ ప్రాసెస్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. మన దగ్గర ఉన్న పచ్చి కొబ్బరిని తీసుకోండి. ఇలా కలెక్ట్ చేసిన ఈ కొబ్బరిని ఫస్ట్ చిన్న చిన్న ముక్కలుగా ఈ విధంగా కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసుకొని మిక్సీ జార్ తీసుకొని కొద్ది కొద్దిగా తీసుకొని గ్రైండ్ చేసుకోండి. ఇలా కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా ఒక స్టెయినర్ తీసుకొని దాంట్లోకి మనం గ్రైండ్ చేసుకున్న కొబ్బరిని మొత్తం వేసుకొని ఇలా వడగట్టేసుకోండి. ఇలా కొబ్బరి పాలంతా వడగట్టేశాక మళ్ళీ ఇంకొకసారి మిక్సీ జార్లో తీసుకొని ఇంకొకసారి గ్రైండ్ చేసుకోండి. ఇలా రెండు మూడు సార్లు చేసేసుకొని కొబ్బరి పాలన్నీ కలెక్ట్ చేసుకొని పెట్టుకోండి. ఈ మిగిలిన పిప్పి వేస్ట్ అండి, పడేసేయచ్చు. ఇప్పుడు పాలన్నింటినీ ఇలా తీసేసుకొని మూత పెట్టేసి కదలకుండా ఒక గంట వరకు అలాగే ఉంచేసేయండి. ఒక వన్ టూ అవర్స్లో ఒకసారి చెక్ చేయండి. ఇలా మనం ఎక్స్ట్రా వేసిన వాటర్ అంతా కిందికి వచ్చేస్తుంది, కొబ్బరి పాలు మొత్తం పైకి వచ్చేస్తుందండి. ఇప్పుడు దీన్ని డీప్ ఫ్రిడ్జ్లో ఒక రెండు మూడు గంటల వరకు ఉంచేసేయండి. ఇలా గడ్డ కడుతుందండి. ఇప్పుడు బయటికి తీసేసి ఈ పైన మొత్తం గడ్డ కట్టిన ఈ కొబ్బరి పాలను మొత్తం తీసేసుకోండి ఒక గిన్నెలోకి. ఇది మీగడలాగా ఫామ్ అవుతుందండి. ఇలా మొత్తం కలెక్ట్ చేసేసుకోండి.
అడుగు మందంగా ఉన్న ఒక గిన్నెలోకి వేసేసుకొని మిగిలిన వాటర్ అంతా వేస్ట్ అండి, పడేసేయచ్చు. ఇప్పుడు గిన్నెలోకి వేసుకున్నాం కదా, స్టవ్ పైన పెట్టేసి స్టవ్ ఆన్ చేసేసుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని వేడి చేయండి. కొద్దిసేపటికి మనం గడ్డ కట్టిన ఈ కొబ్బరి పాలంతా ఇలా కరిగిపోయి బాయిల్ అవుతుందండి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ బాయిల్ చేసుకోండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా కలుపుతూ ఉడికించుకోండి. ఇలా కొద్దిసేపటికి ఆయిల్ అంతా సపరేట్ అవ్వడం స్టార్ట్ అవుతుందండి. టైం పడుతుంది, ఒక పది నుంచి పదిహేను నిమిషాల వరకు టైం పడుతుందండి. ఇలా ఆయిల్ అంతా సపరేట్ అయ్యి కొద్దిగా కలర్ చేంజ్ అయిపోతుందండి. ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లార్చుకోండి. ఇప్పుడు ఒక కాటన్ క్లాత్ తీసుకొని దాంట్లోకి ఈ కొబ్బరి మిశ్రమం మొత్తం వేసేసుకోండి.
ఇలా కాటన్ క్లాత్లో వేసుకొని ఇలా ఆయిల్ అంతా గట్టిగా పిండుతూ తీసేసుకోండి. మిగిలిన పిప్పి పడేసేయచ్చండి. అంతే అండి, pure coconut oil ready అయినట్లే. ఇలా ఇంట్లో ఎప్పుడైనా పూజలు అలాంటివి చేసినప్పుడు కొబ్బరి ఎక్కువగా ఉంటుంది కదండి, ఆ టైంలో కొద్దిగా ఓపికతో కొబ్బరి నూనె ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటే ఎటువంటి కెమికల్స్, ప్రిజర్వేటివ్ లేని ప్యూర్ కోకోనట్ ఆయిల్ని తయారు చేసేసుకోవచ్చండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా ఉంది అనుకుంటే please like, share and subscribe my channel for more videos. Thanks for watching.